సత్యాన్ని తెలుసుకోవాలని, ఈ సృష్టికి సృష్టికర్త ఎవరు అని ఎంతగానో ఆలోచించే ఒక బాలుడి యథార్థ గాథ అదే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం యొక్క జీవిత చరిత్ర. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారు ఊహ తెలిసినప్పటి నుంచి ఈ సృష్టికి సృష్టికర్త ఎవరు అని ఆలోచిస్తూ ఉండేవారు. ఒకరోజు ఆకాశంలో ఎంతో వెలుగులు చిందిస్తూ ఉన్న సూర్యుణ్ణి చూసి, ఈ సూర్యుడే నా ప్రభువా అని ఆలోచించసాగారు. అయితే ఆ రోజు ఆ సూర్యుడు అస్తమించిన తరువాత ఈ సూర్యుడు నా ప్రభువు కాదు అని తెలుసుకున్నారు. అలాగే ఆకాశంలో నక్షత్రాలను చూసి ఇవి నా ప్రభువా అని అనుకున్నారు. ఆ తరువాత అవి కూడా అస్తమించడాన్ని చూసి వారు తెలుసుకొని ఇలా అన్నారు, నేను భూమి ఆకాశాల సృష్టికర్త వైపు నా ముఖాన్ని త్రిప్పుకుంటున్నాను. నేను ఏకదైవారాధకుణ్ణి, బహుదైవారాధకుణ్ణి కాను అని చెప్పారు. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం సర్వలోకాల సృష్టికర్త అయిన ఆ అల్లా గురించి తెలుసుకున్న తరువాత హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం తాము స్వయముగా ఆ సృష్టికర్తైన అల్లాను ఆరాధిస్తూ తమ యొక్క తండ్రికి మరియు తమ జాతి ప్రజలకు కూడా ఈ విధముగా బోధించిరి. ఓ నా జాతి ప్రజలారా, మీరు ఏ విగ్రహాలనైతే పూజిస్తున్నారో అవి మీ చేతులారా మీరు తయారు చేసుకున్నవి. ఈ సర్వలోకాల సృష్టికర్త ఆయన కేవలం అల్లాహ్ మాత్రమే అని వారు చెబుతూ ఉండేవారు. ఈ సత్య సందేశం ప్రజలకు తెలిపిన కారణముగా వారు ఎన్ని కష్టాలకు గురి చేయబడ్డారో తరువాయి భాగంలో పూర్తి వివరంగా తెలియజేయబడును ఇన్షా అల్లాహ్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు గత ఆరు సంవత్సరాలుగా అల్లా దయ వల్ల అనేక మంది స్త్రీ పురుషులకు, పిల్లలకు, పెద్దవాళ్లకు తజ్వీద్తో ఖురాన్ చదివేటువంటి విధానం నేర్పించడం జరుగుతుంది. అల్లా దయ వల్ల ముఫ్తీ సాబ్ దగ్గర చదివినటువంటి పిల్లలు ఈ రోజున మదర్సాల్లో టీచర్ స్థాయిలో అల్హమ్దులిల్లా ఉండడం జరుగుతుంది. మీలో ఎవరైనా తజ్వీద్తో పాటు ఖురాన్ నేర్చుకోవాలంటే ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.